హలో అండి, welcome back to my channel. మా పిల్లలకి స్కూల్ ఓపెన్ చేశారని కాస్త అవసరంగా ఉంటుంది కదా అని ఇది ఆర్డర్ పెట్టానండి. ఇది ఆర్డర్ పెట్టడం రావటం ఒక ఎత్తు అయితే దీన్ని ఓపెన్ చేయటం మాకు ఒక పెద్ద టాస్క్ అయిపోయిందనమాట. రెండు నిమిషాల పైన పట్టేసింది. తర్వాత ఎట్టకేలకి దీన్ని అటు చింపి ఇటు చింపి మొత్తానికి ఓపెన్ అయితే చేసేసానండి. ఇది అటు నుంచి ఇటు నుంచి నక్కి నక్కి చూస్తున్నట్లుగా కనపడుతుంది, కానీ ఎంతసేపటికి బయటికి లాగినా కూడా రావట్లేదు. ఫైనల్గా అటు మూలలు ఇటు మూలలు చింపేసి ఓపెన్ అయితే చేశానండి. అదేమిటా అని ఎదురు చూస్తున్నారు కదా మీరు కూడా. ఇంతకీ అంత ఓపెన్ అంత కష్టపడి వీడియో తీయాలా అంటే అవునండి, మనం ఓపెనింగ్ వీడియో తీయకపోతే ఏదన్నా దీనిలో కొద్దిగా ఫాల్ట్ ఉన్నా మళ్ళీ బ్యాక్ తీసుకోరు, రిటర్న్ పెట్టలేము అని చెప్పారు. అందుకని కష్టపడి వీడియో అయితే తీసాను అనమాట. ఇదేనండి ఫోల్డింగ్ టేబుల్. పిల్లలు చదువుకోవడానికి, ల్యాప్టాప్ పెట్టుకోవడానికి తేలికగా ఈజీగా ఉంటుందని పెట్టి తీసుకున్నాను అనమాట. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే మీరు కూడా ఆర్డర్ చేయండి.